ఏపీలో పోలింగ్ అనంతరం జరిగిన అల్లర్లు, దాడులను దృష్టిలో ఉంచుకుని కౌంటింగ్ కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అల్లర్లు చెలరేగే అవకాశం ఉన్న కౌంటింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేస్తోంది. ఈ క్రమంలోనే స్ట్రాంగ్ రూమ్స్ తో పాటు కౌంటింగ్ కేంద్రాల దగ్గర భద్రతను రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగా గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను ఆయన పరిశీలించారు. ముఖేష్ కుమార్ మీనా వెంట జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, ఎస్పీ తుషార్ డూడి కూడా ఉన్నారు. నాగార్జున యూనివర్సిటీలో జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్కు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశాల మేరకు ఏడు అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానానికి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతా వ్యవస్థ విధులు నిర్వర్తిస్తుందన్నారు. కౌంటింగ్కు సంబంధించి ఇప్పటికే అభ్యర్థులందరికీ గైడ్ లైన్స్ జారీ చేశామని వెల్లడించారు.
జిల్లాలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకి అట్లానే గుంటూరు పార్లమెంటు స్థానానికి కౌంటింగ్ జూన్ నాలుగో తారీఖున పొద్దున ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుంది. ఇప్పటికే నాగార్జున యూనివర్సిటీలో నాలుగు బ్లాక్లలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన కౌంటింగ్కి ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లానే పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించిన నాలుగు బ్లాక్లు, అట్లానే పోస్టల్ బ్యాలెట్కి సెంట్రల్ బ్లాక్లోను అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. దీని ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం త్రీ టైర్ సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు కూడా విజిట్ చేసి సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా జరిగింది. దీనికి ఇప్పటికీ ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్ సంబంధించి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్లు అందరూ, పార్లమెంటుకు సంబంధించి కంటెస్టింగ్ క్యాండిడేట్లు అందరికీ నేను స్వయంగా మీటింగ్ కండక్ట్ చేసి గైడ్ లైన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు ఏజెంట్ని ప్రతి టేబుల్కి ఒకరిని ఏజెంట్ నియమించుకోవచ్చు. ఆ ఏజెంట్ని ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ అన్ని కూడా తెలియజేశాం. దాని ప్రకారం నియమించుకొని వారికి ఐడి కార్డ్స్ ఇవ్వడం కోసం అవన్నీ వివరాలు త్రీ డేస్ ముందు రిటర్నింగ్ ఆఫీసర్లకు ఇవ్వమని చెప్పాం.